ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Young tiger N T R star director Koratala Siva దర్శకత్వంలో వస్తున్న devara movie కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ట్రిపుల్ ఆర్ వంటి పాన్ ఇండియా సినిమాతో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ఎన్టీఆర్ దేవరా బాక్సాఫీస్ ను షేక్ చేసేందుకు సిద్ధమయ్యారు. మూవీ టీం సినిమా విడుదలకు ముందు చాలా ప్రమోషన్స్ కార్యక్రమాలైతే నిర్వహిస్తోంది. అందులో భాగంగానే హైదరాబాద్ లో నిన్న మూవీ ప్రీ రిలీజ్ ని ప్లాన్ చేశారు. దీంతో ఫ్యాన్స్ భారీగా అక్కడికి చేరుకున్నారు. అయితే అనూహ్యంగా దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను రద్దు చేశారు. ప్రీ రిలీజ్ క్యాన్సిల్ కావడంతో యంగ్ టైగర్ అభిమానులు చాలా బాధపడ్డారు. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు కావడంపై సోషల్ మీడియా వేదికగా జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. ఓ వీడియోను కూడా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. అయితే ప్రీ రిలీజ్ వేడుక రద్దు కావడంపై ఆవేదన వ్యక్తం చేశారు. అభిమాన సోదరులకు నమస్కారం. దేవరా ప్రీ రిలీజ్ వేడుక జరగకపోవటం చాలా బాధాకరం. ముఖ్యంగా నాకు చాలా బాధగా ఉంది. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని ఉంటుంది. కానీ devara movie గురించి, ఈ సినిమా కోసం మేం పడిన కష్టాన్ని మీకు వివరిద్దామని అనుకున్నాను. కానీ భద్రతా కారణాల వల్ల ఈవెంట్ రద్దయింది. మీకంటే నేను ఎక్కువ బాధపడుతున్నాను అని అన్నారు. ఇలా జరగడానికి నిర్మాతలది, నిర్వాహకులది తప్పు కాదు. మీ అభిమానానికి ఆజన్మాంతం రుణపడి ఉంటా. కానీ ఈ రోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడున కలవబోతున్నాం. మీరు కాలర్ ఎగరేసి తిరిగేలా నేను చేస్తాను. ఆ సపోర్ట్ మాకు కావాలి. మీరందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి అని ఎన్టీఆర్ వీడియోలో కోరారు.
అభిమాన సోదరులకి నమస్కారం. ఈరోజు దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోవటం, క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, devara movie గురించి, devara movie కోసం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా. శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది. అందరూ చూడండి, అందరూ ఆనందించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆశీర్వాదం ఈ దేవరకి చాలా అవసరం, నాకు చాలా అవసరం. ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మంతో రుణపడిపోయి ఉంటాను.
ఇక దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దవడం పట్ల అటు మూవీ లవర్స్, ఇటు ఎన్టీఆర్ అభిమానులు నిరాశ వ్యక్తం చేస్తున్న తరుణంలో నటి జాన్వీ కపూర్ ఓ స్పెషల్ వీడియోను షేర్ చేసి అభిమానులను ఉత్తేజపరిచారు. తనను ఎంతో ఆదరిస్తున్న తెలుగు ఆడియన్స్ కు ధన్యవాదాలు చెప్పారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు కావటం వల్ల అక్కడ చెప్పాలనుకున్న మాటలను ఓ వీడియో ద్వారా తెలిపారు ఆమె.
అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇంతగా స్వాగతించి నా మీద ఎంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్ అండ్ నన్ను జాను పాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సార్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు. మీరు అలా నన్ను సొంత మనిషిలా ఫీల్ అవ్వటం it makes me very happy.
మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు, అండ్ అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం. అలాగే నాకు కూడా. నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను. Devara is my first step. Shiva sir and N T R sir నన్ను ఈ ఫిల్మ్కి చూస్ చేయటం నా అదృష్టం. మా ఈ ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. I would like to thank the whole team for helping me every step of the way. Randy sir, Sabu sir, it's such an honor to work with them. Chaitanya Akka, and uh, I really hope and pray you like our film.
అసలు దేవరా ప్రీ రిలీజ్ కు రద్దు కావడానికి కారణమేంటో తెలుసుకుందాం. భారీగా అభిమానులు రావడంతో వేదిక వద్ద గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. చాలా తక్కువ మందికి పాస్లు ఇచ్చారు. కానీ భారీ మొత్తంలో పాస్ లేని అభిమానులు కూడా వేదిక వద్దకు చేరుకున్నారు. భారీ సంఖ్యలో వేదిక వద్దకు ఫ్యాన్స్ రావడంతో తొక్కిసలాట జరిగే ప్రమాదం ఏర్పడింది. అభిమానులు ఒక్కసారి లోపలికి చొచ్చుకు వెళ్లేందుకు ప్రయత్నించడంతో నోవాటెల్ వద్ద అద్దం పగిలిపోయింది. దీంతో హోటల్ నిర్వాహకులు ప్రీ రిలీజ్ నిర్వాహకులతో మాట్లాడారు. ఇంతమంది వస్తే కంట్రోల్ చేయడం కష్టమని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇటు మరోవైపు పోలీసులు కూడా షో రద్దు చేసుకుంటే మంచిదని సూచించినట్లుగా తెలుస్తోంది. ఒకవేళ ఏదైనా ఘటన జరిగితే బాధపడాల్సి వస్తుందని భావించిన చిత్ర యూనిట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించింది. దీంతో అభిమానులు నిరాశగా వెనుదిరిగారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఏడున దేవరా ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది.